Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా పెద్దాపురం డివిజన్ పోలీస్ అధికారి డీఎస్పీ శ్రీహరిరాజు ఆదేశాల మేరకు ప్రత్తిపాడు సర్కిల్ ఇన్స్పెక్టర్ బి సూర్య అప్పారావు ఆదివారం అన్నవరం పోలీస్ స్టేషన్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ బి సూర్య అప్పారావు మాట్లాడుతూ, గతంలో గిడజాం నుండి తేటగుంట వెళ్లే రోడ్డు మార్గంలో రోడ్డు మరమ్మత్తులు కారణంగా అధిక సంఖ్యలో అన్ని కంపెనీలకు సంబంధించిన క్వారీ లారీలు మరియు భారీ వాహనాలు శంఖవరం నుండి నెల్లిపూడి మీదుగా కత్తిపూడి హైవేకి చేరుకోవడం వలన ఆ మార్గంలో ఉన్న గ్రామాల ప్రజలందరూ చాలా ఇబ్బందులకు, అసౌకర్యానికి గురైనారు. ప్రస్తుతం గిడజాం నుండి తేటగుంట వెళ్లే రోడ్డు మార్గంలో మరమ్మత్తులు పూర్తి కావడం వల్ల Rambilli port, Tondangi S E Z, Ravikampadu railway wagon వద్దకు వెళ్లే వాహనాలు, లారీలు తిరిగి ఆ మార్గం గుండా ప్రయాణం చేస్తున్నాయి. అందువల్ల మన శంఖవరం, నెల్లిపూడి, కత్తిపూడి వైపు వచ్చే లోడు లారీలు అసాధారణ రీతిలో తగ్గిపోవడం జరిగినది. అన్నవరం మరియు రౌతులపూడి మండలంలో గత నెలలో, ఈ నెలలో అతివేగంగా, నిర్లక్ష్యంగా నడుపుతున్న సుమారు నలభై లారీలు మీద కేసులు నమోదు చేసి చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని వాహనదారులు, స్థానిక ప్రజలు గమనించి సహకరించవలసినదిగా కోరారు. ఈ కార్యక్రమంలో Annavaram sub inspector Sriharibabu, Annavaram police సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు సర్కిల్ పరిధిలోని అన్నవరం రౌతులపూడి పోలీస్ స్టేషన్ పరిధిలో గత నెల మరియు ఈ నెలలో అధిక మొత్తంలో వాహనాలన్నీ కూడా రౌతులపూడి, శంఖవరం, నెల్లిపూడి, కత్తిపూడి మీదుగా రావడం వల్ల ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందులు పడ్డారు. అయితే ఈ ఇబ్బంది గల కారణం ఏంటంటే, మనకి గిడజాం నుంచి తేటగుంట వెళ్ళే రోడ్డు రిపేర్ చేస్తున్న కారణంగా అటువైపు వెళ్లాల్సిన వాహనాలు కూడా మనకి ఈ కత్తిపూడి వైపు రావడం వల్ల ఈ హెవీ ట్రాఫిక్ అనేది రావడం జరిగింది. ఇప్పుడు గత రెండు రోజుల క్రితం ఆ రోడ్డు గిడజాం నుంచి తేటగుంట వైపు వెళ్ళే రోడ్డు ఆ ఓపెన్ చేయడం వల్ల రాంబిల్లి పోర్టుకి, తొండంగి సెజ్కి, అదేవిధంగా ఈ railway wagon, Ravikampadu railway wagon వైపు వెళ్ళే వాహనాలన్నీ కూడా ఇప్పుడు ఫ్రీగా అటువైపు వెళ్ళడం జరుగుతుంది. ఈ లారీలన్నీ కూడా ప్రస్తుతం గిరిజం మీదుగా తేటగుంట వైపు వెళ్ళడం జరుగుతుంది. సో మనకి ప్రస్తుతానికి రౌతులపూడి నుంచి మనకి శంఖవరం, నెల్లిపూడి, కత్తిపూడి నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా చాలా ఎక్కువ మొత్తంలో మనకి ట్రాఫిక్ అనేది తగ్గడం జరిగింది. ఈ విషయాన్ని స్థానిక ప్రజలు అందరూ కూడా గమనించవలసిందిగా మరియు మా పోలీసు వారికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. అయితే గత నెలలో మరియు ఈ నెలలో ఒక నలభై వాహనాలు అతివేగంగా అజాగ్రత్తగా దూస్తారంగా నడపడం వల్ల వాటిపై రౌతులపూడి మరియు అన్నవరం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు కూడా నమోదు చేయడం జరిగింది. సదరు విషయాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాము. Thank you.